మన పరమ వైద్యుడు యేసయ్య నీవు ఆత్మీయ జీవితంలో పతనం కాకుండా ఉండటానికి నీకు బలమిచ్చేటువంటి బలమైన ఆహారం లాంటి మూడు సంగతులు నీతో మాట్లాడుతున్నాడు. మొదటిది ప్రభు బల్ల, రెండవది వాక్య ధ్యానం, మూడవది ప్రార్థనా జీవితం. ఈ మూడు నువ్వు పర్ఫెక్ట్గా కలిగి ఉంటే బలహీనతలు నీ దరి చేరవు. కానీ ఎందుకు మళ్ళీ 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 మనం పడతా లెగుస్తా ఉన్నాం? ఈ కీలకమైన వాటిని మనం నిర్లక్ష్యం చేసినందున పదే పదే పేషెంట్లు అవుతున్నాం, ఆత్మీయ పేషెంట్లు అవుతున్నాం. కాబట్టి ఈ రెండు ఆహారాలు, మొదటి ఆహారం చెప్పండి మీరు అందరు కలిసి, ప్రభు శరీర రక్తములే ఆహారము, యేసును భుజించుట. రెండవది వాక్యమై ఉన్న యేసును భుజించుట. పరమగీతములు అంటాడు, లెస్సగా భుజించుడి పానము చేయుడి అని. భక్తులు వాక్యాన్ని ప్రేమించారు, వాక్యాన్ని గురించి ఆలోచించారు, వాక్యాన్ని ధ్యానించారు. అందుకే వాళ్ళు పరిమళించారు. దాన్ని నిర్లక్ష్యం చేసిన బతుకులన్నీ అధోగతిలోనే ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ ప్రియ సంగమా, నీవు ఒట్టి విశ్వాసిగా కాకుండా దేవునికి శిష్యుడవగునట్లు, శిష్యురాలు వగునట్లు దయచేసి నేను చెప్పినట్టు ఈ మూడు విషయాలు నువ్వు బ్యాలెన్స్ చేసుకో.